హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Seema. Welcome back to Seema food blogs. ఈరోజు మన రెసిపీ గోదావరి స్టైల్లో చేపల కూర అండి. చేపల కూర అంటే నార్మల్ చేపల కూర కాదు, ఇది ఎంతో ఇష్టంగా చిన్ని చేపలు చింతకాయలు చేసి చేస్తారు కదా, సో అదే స్టైల్లో వెరైటీగా ఉండాలి అనేసి గెండి చేపలు తీసుకొని చింతకాయలు వేసి చేశారు మా మమ్మీ. ఇది కూడా చాలా బాగుంది. దీనికి కావాల్సిన ingredients two medium size onions, two medium size tomato, పావు కేజీ చింతకాయలు, నాలుగు పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర అండి. ఇక్కడ ఇక్కడ నేను పచ్చి చేపలు వన్ కేజీ తీసుకున్నాను. మంచిగా క్లీన్ చేసి పసుపు ఉప్పు వేసి కడిగి పెట్టుకున్నాను. చూస్తున్నారు కదా, వీడియోలో చూపిస్తున్న విధంగా మంచిగా పీసెస్ అనేది కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు కర్రీలోకి మసాలా వేయాలి కదా, సో అందులో ఒక కొంచెం కొబ్బరి, అది మంచిగా బరకగా వేసుకున్న తర్వాత అందులో టమోటాలు, వన్ టమోటా వన్ ఆనియన్ అనేది వేసుకొని మంచిగా పేస్ట్లా చేసుకుని పక్కన పెట్టుకోవాలి అండి. ఇప్పుడు మళ్ళీ మిక్సీ జార్ తీసుకొని చింతకాయలు బాగా కడిగి కట్ చేసుకొని కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకోవాలండి. లేదంటే దంచుకొనన్నా చేసుకోవచ్చు. ఇప్పుడు fishcurry చేసే పాట్ తీసుకొని అందులో fish పీసెస్ని వేసుకొని, అదే ఇందాక టమోటాలు కట్ చేసుకున్నాం కదా, టమోటాలు, ఎర్రగడ్డలు, పచ్చిమిర్చి, కొత్తిమీర వేసుకొని గ్రైండ్ చేసుకున్న పేస్ట్ కూడా యాడ్ చేసుకొని త్రీ టేబుల్ స్పూన్ కారం వేసుకొని, మా స్పూన్ ప్రకారం అయితే టూ టేబుల్ స్పూన్ వేసుకోవచ్చు, మాది కొంచెం చిన్న స్పూన్ కదా, సో త్రీ టేబుల్ స్పూన్ అనేది వేసుకున్నాము. ఇప్పుడు టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఇందాక చింతకాయని కచ్చా పచ్చగా దంచుకొని ఉన్నాం కదా, అదే అండి పేస్ట్ చేసుకుని ఉన్నాం కదా, సో ఆ పేస్ట్ అనేది వేసుకోవాలి. మా మమ్మీ చేసిన fish కర్రీకి ఒక పౌడర్ చేస్తారు, ఆ పౌడర్ అనేది హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఈ పౌడర్ ఎలా చేసుకోవాలి అని మీకు కావాలి అంటే కామెంట్ చేయండి, నేను ఎలా చేయాలో వీడియో చేసి పెడతాను. ఇప్పుడు వాటర్ ఆయిల్ వేయకుండా మంచిగా fish పీసెస్ని కలుపుకోవాలి. ఉప్పు కారం తగిలేటట్టు కలుపుకోవాలండి. దాని తర్వాత టూ గ్లాస్ వాటర్ అనేది వేసుకోవాలి. ముందే వాటర్ వేసుకొని కలుపుకుంటే ఆ fish పీసెస్కి కారం ఉప్పు కారం అనేది తగలదు కదా, సో దానివల్ల వాటర్ వేయకుండా ఫస్ట్ కలుపుకొని వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఏంటయ్యా చేత్తో కలుపుతుంది మా మమ్మీ అని థింక్ చేస్తున్నారా? ఈ కర్రీ గరిటె పెట్టి గరిటె పెట్టి కలిపితే సెట్ అవ్వదండి, చేత్తోనే పెడితే మంచిగా కలుపు కలపొచ్చండి.
ఇప్పుడు త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మూత పెట్టి స్టవ్ ఆన్ చేసి పెట్టుకోవాలండి. ఒక టెన్ మినిట్స్ అనేది మంచిగా కుక్ అవ్వనివ్వాలండి. మధ్య మధ్యలో కలుపుతూ చేసుకోవాలి. అప్పుడు కూడా గరిట పెట్టకుండా చేత్తో ఇలా షేక్ చేసుకుంటే బాగుంటుందండి. గరిట పెడితే ఎక్కువగా fish పీసెస్ అనేది బ్రేక్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది కదా, సో చేత్తో చేసుకుంటే బాగుంటుందండి. ఫైనల్గా కర్రీ అయితే రెడీ అయిపోయింది. chinthakaya గెండి చేపల కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ టేస్ట్ చిన్న చేపల కన్నా పెద్ద చేపలకి చాలా బాగా టేస్ట్ అయితే వచ్చింది. మీరు కూడా నేను చేసిన ప్రకారం కర్రీ చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంది. fish పీస్ అనేది కూడా బ్రేక్ అవ్వకుండా ఉంది కదా. సో వేడి వేడి అన్నం వేసుకొని ఇది వేసుకుని తింటే ఆహా అంటారు. అంతే అండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపో.